ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరిగే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎంపిక అభ్యర్థిగా కూటమి నాయకత్వం ఆధ్వర్యంలో పోటీ చేస్తున్న సందర్భంలో ఈ నెల ఏడో తారీఖున గుంటూరు పట్టణంలో వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ వేయబోతా ఉన్నాం. ఆ సందర్భంగా ఈరోజు మచిలీపట్నం పార్లమెంటరీ నాయకత్వం కింద పెద్దలు కొనకళ్ళ నారాయణ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి సుభాష్ గారు, అదేవిధంగా పెద్దలు ఈ ప్రాంతవాసి మన మంత్రి గారు అయినటువంటి కొల్లు రవీంద్ర గారి నేతృత్వంలో ఈ రోజున సోదర శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవ ఇన్ఛార్జీలు, కార్పొరేషన్ చైర్మన్స్ వీళ్ళందరి సమక్షంలో ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏ రకమైనటువంటి కార్యాచరణ ప్రణాళికని తీసుకోవాలనే ఒక నిర్ణయం, ఆ మేరకి అందరూ కూడా కూర్చొని ప్రతి ముప్పై మందికి ఒక పోల్ అబ్జర్వర్ని నియమించుకునేలాగా ఈ రెండు రోజుల లోపల వాళ్ళ ద్వారా ప్రతి ఒక్క ఓటర్ని కలిసి ప్రభుత్వం యొక్క ఆలోచన, భవిష్యత్తు ప్రణాళిక, ఏ రకంగా శాసన మండలిలో మన అభ్యర్థి గెలవాలి, గెలిచి ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రగతికి మనం తోడ్పడాలి అనే ఉద్దేశం. అంతేకాకుండా ఒక మంచి ప్రభుత్వానికి ఒక మంచి సందేశం ఇవ్వాలి అంటే ఈ ఎన్నిక అనేది తప్పనిసరిగా అఖండ విజయం సాధించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమానికి నాంది పలకటం జరిగింది అని చెప్పేసి మనం చేసుకుంటూ, ఎందుకంటే గత పాలనకి నేటి పాలనకి వ్యత్యాసం, గత పాలనలో ఏ రకమైనటువంటి నష్టం జరిగింది, సమాజం ఏ రకంగా అతాకుతలమైంది, ఏ రకమైనటువంటి విధ్వంసానికి నాంది పలికారు, వాటినన్నింటినీ కూడా గాడిలో పెట్టుకుంటూ వ్యవస్థలు నిర్వీర్యమైపోయినటువంటి వ్యవస్థలన్నీ మళ్ళీ తిరిగి పునర్వైభవాన్ని తీసుకొచ్చుకోవడానికి ఈ మంచి ప్రభుత్వం చేసే, ఈ కూటమి ప్రభుత్వం చేసే కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లి విజయం సాధించాలనే ఆలోచన ఈ రోజున ఈ ప్రణాళిక ద్వారా వెల్లడిస్తా ఉన్నాం.